ఏమైనా అభివృద్ధి అనేది జరిగిందా? రెండు సార్లు ఇక్కడ వేరే వాళ్ళు గెలిచినా ఉండేది లేదు, చుట్టం చూపుకి మాత్రమే వస్తారు. మీరు మీ ఇబ్బందులు చెప్పుకోవాలన్నా వాళ్ళు కనబడతారా? ఎవరో ఉంటారో. మేము ఎన్ను ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు ఉండే లేదు, ఎక్కడో ఉంటారు, చుట్టం చూపుకి ఉంటారు. ఫ్రీగా ఉంటే మాత్రమే హిందూపురానికి రిబ్బన్లు కట్టింగ్లకి ఫంక్షన్లకి మాత్రమే వస్తారు. మన హిందూపూర్ మున్సిపాలిటీ పరిస్థితి తీసుకోండి. ఈరోజు మన మున్సిపాలిటీ నూట ఇరవై ఐదు కోట్ల అప్పుల పాలు చేసి పోయినారు. నీళ్లు తీసుకొచ్చినాము నీళ్లు తీసుకొచ్చినాము చెప్తారు తప్పితే మన మున్సిపాలిటీ పైన నూట ఇరవై కోట్లు అప్పులున్నాయి. ఈరోజు మన మున్సిపాలిటీ కష్టంలో ఉంది. ఇది మన మున్సిపల్ పరిస్థితి. టీడీపీ వాళ్ళు తీసుకొచ్చిండేది, ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే తీసుకొచ్చిండేది. ఇవన్నీ మనకి అవసరమా? మన హిందూపూర్ని
మ్యామ్ కింద కూర్చోండి. ఇద్దరు ఇద్దరు మాట్లాడండి.
మధ్య మధ్యలో మాట్లాడేదా? అవునా? ఓకే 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 ఇస్తాను ఇస్తాను. ఇలాంటి వాళ్ళు మనకొద్దు. దయచేసి మీ అమూల్యమైన ఓటు ఈసారి మీరంతా బ్యాక్కి వెళ్ళాలని మన వాళ్ళందరూ దయచేసి సహకరించండి. కొంచెం వెనకాల వెళ్ళండి అన్న, కొంచెము అన్నా, ముందు ముందుండే అన్న తమ్ములందరూ కొంచెము వెనకాల వెళ్ళమని చెప్పు.
ఏ మాట్లాడమ్మా.
ఒక్క నిమిషం.